అని చెప్తున్నానండి ఒకదానికి.
ఇప్పుడు మనం సట్రు మట్టం అది ఏం చేయాలా? నేను ఏం చేస్తాను దాన్ని? దానికి.
నాని గారికి thanks, road వేసినందుకు thanks అండి. చాలా బాగా వేసారు.
చక్కగా వచ్చేస్తున్నాడు బాబు.
బాగా వచ్చేత గోతులో గట్ట పడిపోయేవాళ్ళు. చాలా బాగున్నాయి.
బాగానే వచ్చేస్తున్నాడు.
తారు రోడ్డు లాగా ఉంది. ఆయన నెగ్గాలి, తారు రోడ్డు వేయించాలి.
మా లోహినగర్ ఈ లంకలోకి రాకపోకలకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వర్షం పడితే మాకు ఆరోగ్యాలు బాగోపోయినా ఏదైనా అంబులెన్స్ రావాలన్నా బళ్ళు జారిపోతున్నాయి. హాస్పిటల్కి వెళ్ళి సౌకర్యం లేదు. ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఆ మహానుభావుడు నాన్నగారిని అడిగితే ఈ రోడ్డు వేయించారు ఆయన. ఆయనకి ఏడాది వందనాలు సూత్రాలు. ఏ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తాను కూడా జారి పడిపోతున్నారు. ఆయనకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం. ఏంటంటే ఆయన అడగగానే స్పందించి మీకు ఇదా ప్రాబ్లం అని చేసి పెట్టాడు.
ఈ రోడ్డు చాలా దారుణంగా ఉండేదండి. ఇంతవరకు వర్షాలు పడినప్పుడు గట్టా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు గట్టా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. మొన్న నానిగారు వచ్చినప్పుడు ఇలా అడగడం జరిగింది, రోడ్డు చాలా ఘోరంగా ఉంటుంది, వర్షం పడుతుంటే జారిపోవడం, అవి పిల్లల్ని వేసుకెళ్తుంటే జ బండితో జారిపోవడం గట్టా జరుగుతుందండి, కొంచెం ఏదన్నా చూడండి అని అన్నాం. ఆయన ఇలా షట్టర్ వేయించి చదును చేయించారు.
ఈ లంక పరిస్థితి ఎలాగుందంటే ఎంతోమంది నాయకులు వచ్చి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని మాటల మూలంగా చెప్పడమే తప్ప చేతల్లో ఏమీ లేదు. ఎంతోమంది బతిమాలుకున్నాం, కాలేయాల పట్టుకున్నాం. ఈ రోడ్డు ఎంత హీనంగా ఉండేదంటే చాలా దారుణం. ఈ శ్మశానం ఒకటే ఉంది సంవత్సరగూడెంలో. చాలామంది చుట్టుపక్కల అందరికీ శ్మశానం మీద ఒకటే. ఈ శ్మశానంలో శవం తీసుకురావడానికి కూడా ఒగుడుదుడులుగా అయిపోయేది. చాలా ఇబ్బంది. గర్భిణీ స్త్రీలు హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా చాలా ఇబ్బంది పడేవారు. అలాంటిది మొన్న కస్తూరి నాని గారు ఇండిపెండెంట్గా ఈ ఈదికి వచ్చారు. అయ్యా మా పరిస్థితి ఇదని ఒక్కసారి చెప్తే పొద్దున్నే వెంటనే సట్టు వేసి ఈ రోడ్ని ఇంత నీట్గా చేశాడు ఆయన. ఆయన రుణం మాత్రం మేము అసలు తీర్చుకోలేం. ఆయనకి ఆయనకి సపోర్ట్ ఫుల్గా మేము ఉంటాం, ఆయన వెనకాలే మేము ఉంటాం.